నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అత్తారింటికి వెళుతూ ఒక మహిళ అనంత లోకాలకు వెళ్ళిపోయింది. వివరాల్లోకి వెళితే, రైలు బోగి మారేందుకు యత్నించిన ఓ మహిళ ప్రమాదవశాత్తు రైలు ప్లాట్ఫామ్ మధ్య పడిపోయి ప్రాణాలు కోల్పోయింది. ఈ ఘటన ఆదివారం చర్లాపల్లి రైల్వే స్టేషన్లో జరిగింది. సికింద్రాబాద్ జీఆర్పి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం, అనకాపల్లి జిల్లా దొండపూడికి చెందిన మట్టల వెంకటేష్, శ్వేత దంపతులు. వీరిద్దరికీ ఇద్దరు సంతానం. భర్త ప్రైవేటు ఉద్యోగం చేస్తూ ఉండగా భార్య శ్వేత 33 సంవత్సరాలు గృహిణి. లింగంపల్లి హెచ్ఎంటి టౌన్షిప్ చింతల్ చంద్రానగర్లో ఉంటూ ఉన్నారు. సెలవుల్లో పిల్లలతో అత్తింటికి వెళ్లి రావాలని భావించిన శ్వేత ఈ విషయాన్ని భర్తకు చెప్పారు. వెంకటేష్ ఆదివారం భార్యా పిల్లలను లింగంపల్లి స్టేషన్లో జన్మభూమి ఎక్స్ప్రెస్లో ఎక్కించారు. వీరు D8 బోగీలో ఎక్కాల్సి ఉండగా పొరపాటుగా D3లో ఎక్కారు. రైలు లింగంపల్లి స్టేషన్కు చేరగా వేరే ప్రయాణికులు వచ్చి తమ సీట్లు అని చెప్పడంతో ఆమె విషయాన్ని గుర్తించారు. బోగీలో రద్దీ ఉండడంతో ఆమె చర్లాపల్లి స్టేషన్లో రైలు దిగి ఇద్దరు పిల్లలతో పాటు D8 bogie వద్దకు చేరుకున్నారు. పిల్లలను బోగీలోకి ఎక్కించిన శ్వేత రైలు ఎక్కే సమయంలో అది కదలడంతో ప్రమాదవశాత్తు రైలు ప్లాట్ఫామ్ మధ్యలో పడిపోవడంతో మృతి చెందింది. కళ్ళ ఎదుటే తల్లి చనిపోవడంతో పిల్లలు బోరున విలపిస్తూ తల్లడిల్లిపోయారు. భార్య మృతదేహాన్ని చూసి వెంకటేష్ కుప్పకూలిపోయారు. ప్రస్తుతం ఎవరైనా సరే కానీ ఇలా భోగి మారేటప్పుడు కానీ రైలు ఎక్కేటప్పుడు కానీ జాగ్రత్తలు తీసుకోండి. అలాగే యొక్క పిల్లలకు మనం చూసుకుంటే తల్లి లేకుండా పోయింది. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు చాలా బాధ అనిపిస్తూ ఉంది. కాబట్టి అందరూ రైలు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.